ఈ వీడియోలోని వివరాలు కేవలం సాధారణ అవగాహన కోసం ఏ ప్లాట్ఫామ్ వాడకం పూర్తిగా యూజర్ స్వంత నిర్ణయం మరియు బాధ్యత బెట్టింగ్ చేయడం అనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి ఈ వీడియోలో ఈకేబీఈటిలో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఎలా డిపాజిట్ చేసుకోవాలి ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్ గా చెబుతాను ఈ సైట్లో పే ఫోన్పే పేటిఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఇప్పుడు ఈకేబీఈటిలో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబీఈటి రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది ఆ లింక్ మీద క్లిక్ చేస్తే పది సెకండ్ల తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది ఆ నంబర్ ఇక్కడ టైప్ చేయండి పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి ఎఫిలియేట్ ఐడి మీకొక కోడ్ వచ్చుంటుంది దాన్ని అలాగే ఉంచండి వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి తర్వాత జాయిన్ నౌ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చేయొచ్చు మీకు ఇలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి దానిమీద క్లిక్ చేయండి ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి మీకు క్రింద ఫోన్పే పే పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది దానిమీద క్లిక్ చేయండి మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టెంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసీట్ స్క్రీన్షాట్ తీసుకోండి ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి మళ్లీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి యాడ్ యువర్ బ్యాంక్ అకౌంట్ అని వస్తుంది ఎస్ మీద క్లిక్ చేయండి బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజని వస్తుంది మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి ఆ తర్వాత మీ విథ్రాల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి ఈ వీడియో పూర్తిగా ఎడ్యుకేషనల్ అండ్ ఇన్ఫర్మేషనల్ యూస్ కోసం మాత్రమే ఏ బెట్టింగ్ యాప్ వెబ్సైట్ లేదా ఆన్లైన్ సర్వీస్ను ప్రమోట్ చేయడం లేదు ఇందులో చెప్పబడిన విషయాలు కేవలం సాధారణ సమాచారం మాత్రమే వ్యూవర్ తమ ప్రాంతంలోని చట్టాలు మరియు నియమాలను తప్పనిసరిగా పాటించాలి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉపయోగించడం వ్యక్తిగత నిర్ణయం మరియు పర్సనల్ రిస్క్ మీద ఆధారపడి ఉంటుంది ఈ వీడియో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఇది ఫైనాన్షియల్ సజెషన్ లేదా ఎర్నింగ్ గ్యారంటీ కాదు